ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
కర్ణాటక తీర పట్టణం గోకర్ణ సమీపంలోని అటవీ ప్రాంతంలో ఒక గుహలో రహస్యంగా రష్యా మహిళ ఒకరు జీవిస్తున్నారు. ఆమెతో పాటు తన ఇద్దరు ఆడపిల్లలతో కూడా ఆమె అక్కడ గత కొన్నేళ్లుగా ఉంటుందంట. అయితే అటవీ ప్రాంతంలో పెట్రోలింగ్ నిర్వహిస్తున్నటువంటి పోలీసులకు అక్కడ బట్టలు ఆరేసి ఉండటం వారు గుర్తించారు. ఇదేంటి ఇంత అటవీ ప్రాంతంలో గుహకు దగ్గరగా బట్టలు ఆరేసి ఉన్నాయి, ఇక్కడ ఎవరైనా ఉంటున్నారా, ఏదైనా జరిగిందా అని అనుమానంతో గుహలోనికి వెళ్ళి చూసేటప్పటికి ఒక మహిళ, అది కూడా రష్యా మహిళ, అక్కడ ఇద్దరు పిల్లలతో పాటు ఉండటాన్ని పోలీసులు గుర్తించారు. ఆమె మానసిక పరిస్థితి బాగానే ఉందా అనేది మొదట పోలీసులకు కూడా అనుమానం కలిగింది. ఎందుకంటే ఈ మధ్య యూట్యూబర్స్ కొంతమంది అడ్వెంచర్స్ వీడియోస్ కూడా చేస్తున్న క్రమంలోనే ఒక యువకుడు కూడా ఈ విషయాన్ని గమనించి పోలీసులకు సమాచారం ఇచ్చాను అని కూడా చెప్తున్నారు. సో అయితే ఆమెను ఏంటి డీటెయిల్స్ అడిగి తెలుసుకున్నప్పటికీ ఇంత అటవీ ప్రాంతంలో గుహలో ఇద్దరు పిల్లలతో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు అనేటప్పటికీ నేను రష్యా నుంచి వచ్చాను, ఇక్కడ పిల్లలతో ఉంటున్నాను. అయితే ఇమీడియట్గా వాళ్ళకి ఇంత అటవీ ప్రాంతంలో ఇంత రిస్క్లో ఆ పిల్లల జీవితాన్ని పడేసినటువంటి ఆమె గురించి పూర్తి స్థాయి విచారణ చేసినటువంటి పోలీసులు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె చెప్తూ ఉంది, నా మానసిక పరిస్థితి బాగోలేదు అని మీరు అనుకుంటున్నారు, కానీ నేను భగవంతుడికి దగ్గరగా ఉండటానికి తన జీవితాన్ని ఇక్కడ కొనసాగిస్తున్నాను. నా వల్ల నా పిల్లలకి ఎలాంటి ప్రమాదం లేదు, వారు చాలా హ్యాపీగా ఉండగలుగుతున్నారు. ఇక్కడ దగ్గరలో ఉన్న జలపాతాల సవ్వళ్ళు కావచ్చు, అలాగే ఇక్కడ ప్రకృతి రమణీయత, ఈ అందం నా పిల్లలు బాగా ఆస్వాదిస్తున్నారు, చాలా చక్కగా ఉన్నారు. వాళ్ళకి కావాల్సిన స్టడీ కూడా, ఎడ్యుకేషన్ కూడా నేను ఇస్తున్నాను, వారికి చదువు నేను నేర్పిస్తున్నాను. ప్రకృతితో మమేకమవుతూ నేను నా పిల్లలు చాలా సంతోషంగా ఇక్కడ జీవిస్తున్నాం. ప్రస్తుతానికి నాకు ఎవరూ లేరు, ఇక్కడ ఇద్దరు పిల్లలతో నేను ఉంటున్నాను, ఇష్టపూర్వకంగా చాలా హ్యాపీగా ఉంటున్నాము అంటూ ఆమె కొన్ని మాటలు చెప్పుకొచ్చారు. ఇంతలోనే ఇప్పుడు పోలీసులు ఆమెను వైద్య పరీక్షల నిమిత్తం కూడా హాస్పిటల్కు తరలించిన క్రమంలోనే ఇజ్రాయెల్ కంట్రీ నుంచి ఒక వ్యక్తి ఆమె నా ప్రేయసి, ఆమెను కలవటానికి, ఆమెతో మాట్లాడటానికి నాకు సహకరించండి అంటూ పోలీసులను అప్రోచ్ అవుతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. అంత అటవీ ప్రాంతంలో దేశం కాని దేశం వచ్చినటువంటి ఒక మహిళ, రష్యా మహిళ, భగవంతుడికి దగ్గరగా ఉండే ప్రయత్నంలో ప్రకృతితో కనెక్టివిటీ ఏర్పాటు చేసుకుని ఒక గుహలో రహస్యంగా కొన్నాళ్ల నుంచి అక్కడ ఉంటుందంటే ఆమెకి మిగతా అవసరాలు ఎవరు సమకూర్చుతున్నారు? ఆమెకు ఇక్కడ ఒక గుహ ఉందని ఇక్కడ స్టే చేయొచ్చు, పిల్లలకు కూడా ఎలాంటి ప్రాణభయం లేదు, నేను నా పిల్లలు ఇక్కడ ప్రశాంతంగా ఉండగలుగుతాము అనే వాతావరణం అక్కడ ఉంది అని, లేకపోతే ఆమె క్రియేట్ చేసుకుందా ఏంటి? చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తోంది కదా. ఒకసారి ఈ రష్యా మహిళ కోసం పూర్తి వివరాల్లోనికి వెళ్దాం. కర్ణాటక తీర ప్రాంతం గోకర్ణ అటవీ ప్రాంతంలో ఒక గుహలో ఉంటున్నటువంటి ఈ మహిళ పేరు నీనా కుటీనా, నలభై ఏళ్ళు మహిళ.
తన ఇద్దరు పిల్లలతో కలిసి రహస్యంగా ఒక గుహలో నివసిస్తోంది. అయితే ఆమె తన ప్రేయసి అని ఇజ్రాయెల్ నుంచి డ్రోర్ గోల్డ్ స్టెనిన్ అనే ముప్పై ఎనిమిదేళ్ల వ్యక్తి బెంగళూరు వచ్చారు. ఆమెతో మాట్లాడేందుకు పోలీసుల సాయం కోరుతున్నారు. అయితే ఏంటి అసలు ఇప్పటి వరకు తనకు ఎవరూ లేరు, ఇక్కడ నేను భగవంతుడికి దగ్గరగా ఉండాలి అనే ఉద్దేశంతో ప్రకృతితో కనెక్ట్ అవుతూ ఇక్కడ నా పిల్లలతో ఉంటున్నాను అని చెప్తున్నటువంటి ఈ రష్యా మహిళ కుటినాకు సంబంధించి ఇప్పుడు ఈ వ్యక్తి ఎందుకు ఇంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఆమె తన ప్రేయసి అని ఎందుకు అంటున్నారు, డీటెయిల్స్లో చూద్దామా? గోవాలో ఇద్దరం ఒకే కంపెనీలో పనిచేసాం, అప్పుడే ప్రేమించుకున్నాం, ఇద్దరు కుమార్తెలు జన్మించిన తర్వాత కలిసే ఉన్నాం. కానీ గత ఏడాది పనిపై ఇజ్రాయెల్కి వెళ్ళాను. తరచూ ఫోన్లో మాట్లాడుకునే వాళ్ళం. ఉన్నట్టుండి మార్చి నుంచి నేనా ఫోన్కు స్పందించడం మానేసింది. ఈ విషయంపై పనజీ పోలీసులకు కూడా ఆన్లైన్లో నేను కంప్లైంట్ ఇచ్చాను. కానీ ఇటీవల గుహలో రహస్యంగా ఉన్న ఆమెను, పిల్లల్ని పోలీసులు రక్షించారని తెలిసి వెంటనే ఇక్కడికి వచ్చాను అని పోలీసులకు చెప్పారు ఆయన. కుటుంబ నిర్వహణకు ప్రతి నెల మూడు పాయింట్ ఐదు లక్షలు పంపిస్తున్నాను అని కూడా చెప్తున్నారు. ఆమె తరచూ ప్రకృతి మధ్యలోనే పిల్లలు పెంచాలని అనేది, అందుకే అడవిలోనికి వెళ్ళి ఉండొచ్చు అని కూడా చెప్తున్నారు. ఓ రష్యన్ మహిళ తనతో పాటు ఇద్దరు పిల్లల ప్రాణాలను ప్రమాదంలో పడేసుకుంది. కొన్నేళ్ల క్రితం రష్యా నుంచి వచ్చినటువంటి ఈమె ఇప్పుడు గోకర్ణలోని అటవిలో మారుమూల గుహలో ఏకాంతంగా జీవిస్తోంది. అదృష్టవశాత్తు పెట్రోలింగ్ చేస్తున్నటువంటి పోలీసులకు అడవిలో బట్టలు కనిపించడం వల్ల చుట్టూ తనిఖీ కూడా చేశారు. ఇప్పుడు ఈ మహిళ ఒక్కరే ఇక్కడ రహస్యంగా ఉంటున్నారని పోలీసులు గుర్తించారు. విషపూరిత పాములు, మృగాలతో పాటు కొండ చర్యలు విరిగిపడేటటువంటి ప్రమాదం ఉన్న ఆ ప్రాంతం నుంచి వారిని అక్కడి నుంచి వెంటనే తరలించారు పోలీసులు. ఇక కర్ణాటకలోని గోకర్ణలో ఈ సంఘటన అయితే జరిగింది. దట్టమైన అటవీ ప్రాంతంలోని రామతీర్థ కొండపై ఉన్నటువంటి ప్రమాదకరమైన గుహ అది కూడా. అందులో ఈ రష్యా మహిళ ఇద్దరు పిల్లలతో ఉంటుంది. జూలై తొమ్మిదిన పర్యాటకుల భద్రత కోసం గోకర్ణ పోలీసులు రామతీర్థ కొండ ప్రాంతంలో పెట్రోలింగ్ జరిపారు. ఆ సమయంలోనే ఈ రష్యా మహిళను గుర్తించారు పోలీసులు. కాగా రష్యా మహిళను నలభై ఏళ్ల నేనా కుటీనా, ఇద్దరు కుమార్తెలను ఆరేళ్లు ఉన్నటువంటి ప్రేమ, నాలుగేళ్లు అమాగా కూడా పోలీసులు గుర్తించారు. ఆమెను ప్రశ్నిస్తే గోవా నుంచి ఇక్కడకు వచ్చారని, గుహలో ఆధ్యాత్మిక జీవితం గడుపుతున్నానని చెప్పుకొచ్చింది. పాస్పోర్ట్, వీసా పత్రాలు ఆ గుహలో ఎక్కడో పోయాయని అంటుంది. అయితే ఆ ప్రాంతం ప్రమాదకరమని పోలీసులు ఆమెకు చెప్పారు. రష్యా మహిళ అభ్యర్థన మేరకు బంకికోడ్ల గ్రామంలోని మహిళా సన్యాసి యోగరత్న సరస్వతి ఆశ్రమానికి తొలుతైతే వారిని తరలించారు. మరోవైపు గోకర్ణ పోలీసులు, అటవీశాఖ అధికారులు కలిసి ఆ గుహలో సోదాలు కూడా చేయగా రష్యా మహిళ పాస్పోర్ట్, వీసా పత్రాలు కనిపించాయి. రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదిహేడు వరకు గడువున్నటువంటి బిజినెస్ వీసాపై నేనా ఇండియాకు వచ్చినట్టు వాటి ద్వారా గుర్తించారు పోలీసులు. రెండు వేల పద్దెనిమిది ఏప్రిల్ పంతొమ్మిదిన గోవాలోని విదేశీ కార్యాలయం భారత్ నుంచి వెళ్లిపోవాలని ఆమెకు చెప్పింది. దీంతో నేపాల్ వెళ్లిన రష్యా మహిళ అదే సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదిన తిరిగి భారత్కు వచ్చినట్టు ఆమె రికార్డుల ద్వారా పోలీసులు తెలుసుకున్నారు. కాగా వీసా నిబంధనల ఉల్లంఘన నేపథ్యంలో రష్యా మహిళ, ఆమె ఇద్దరు కుమార్తెలను కార్వార్లోని మహిళా రిసెప్షన్ సెంటర్కు పోలీసులు తరలించారు. వారిని రష్యాకు తిరిగి పంపేందుకు బెంగళూరులోని విదేశీయుల ప్రాంతీయ రిజిస్ట్రేషన్ కార్యాలయాన్ని సంప్రదించినట్లు ఉత్తర కన్నడ పోలీసు అధికారి వెల్లడించారు. అయితే ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి నీనా తన ప్రేయస్ అని, ఇద్దరు కూతుర్లు తన కూతుర్లే అని చెప్పి అతను చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ఎలాంటి ట్విస్ట్ ఉండబోతుందో అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.